Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ దిగులు పడవద్దు, నిజమే గెలుస్తుంది. ఈ మాట నీ కోసమైనది, తప్పకుండా విను, సంతోషపడతావని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అంతరార్థం ఏంటి అని బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో బిడ్డ, బాబా నేను నీవు చెప్పినట్టే నిజాయితీగా, న్యాయంగా, ధర్మబద్ధంగా ఉంటున్నాను. కానీ నేను అనుకున్నది ఏది జరగటం లేదు. న్యాయం వైపే ఉన్నాను, ఏది మంచిదో అది మాత్రమే చేస్తున్నాను. కానీ ఇక్కడ అన్యాయం వైపు గెలుపు అనేది ఉంటుంది. నేను ఎంత నిజాయితీగా ఉన్నా నా నిజాయితీ దేనికి పనికి రావటం లేదు. నీ మాటలే కదా బాబా నేను నమ్ముతున్నాను, నువ్వు చెప్పినట్లే కదా చేస్తున్నాను. ఎప్పుడు కూడా అనుకూలమైన ఆలోచనలతో నిజాయితీగా ధర్మంగా ఉంటున్నాను. కానీ నాకెందుకు ఇన్ని శోధనలు అని నువ్వు ప్రతిరోజు అడిగే ప్రశ్నలకి నేను ఈరోజు జవాబు చెప్తాను బిడ్డ. ఒక్కటి గుర్తుంచుకో, ఎప్పుడు కూడా ఇప్పుడు అధర్మం గెలిచినట్టే ఉండొచ్చు, అన్యాయం చేసే వాళ్ళకి మంచి జరుగుతున్నట్టే అనిపించవచ్చు. కానీ నిజాయితీ అనేది ఎప్పటికీ మారదు. ధర్మం గెలిచే తీరుతుంది. ధర్మం వైపు నిలబడ్డవారు ఈ ప్రపంచ శక్తే కాకుండా దైవశక్తి కూడా గెలిపిస్తుంది. నిజం నిప్పులాంటిది. కొంతమంది అన్యాయం చేసే వాళ్ళ నిజ స్వరూపాలు తెలియటానికి ఇలా కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది. కానీ అది వాళ్ళకి శాశ్వత సంతోషాన్ని ఇవ్వదు. శాశ్వత ఆనందాన్ని ఇవ్వకపోయటం కాకుండా సంపద కూడా శాశ్వతంగా నిలవదు. నువ్వు ఎంత కష్టపడ్డా ఏం రావటం లేదు, నిజాయితీగా ఉండి ఏం ప్రయోజనం అని ఎప్పుడు కూడా నిరుత్సాహపడకు. అధర్మం చేసేవాళ్ళు, అబద్ధాలు చెప్పేవాళ్ళు, ధర్మంగా లేని వాళ్ళు బాగుపడుతున్నారే అని వాళ్ళతో నిన్ను ఎప్పుడు కూడా పోల్చుకోవద్దు తల్లి. ఎందువల్లంటే నీ నిజాయితీ ఎప్పటికైనా నిన్ను కాపాడుతుంది. నిజం అనేది బయటపడే తీరుతుంది. వాళ్ళు ఇప్పుడు అధర్మంగా అబద్ధంగా ఉన్నారు అంటే అది నిజమే కదా, అది ఎప్పటికైనా బయటపడే తీరుతుంది. ఇప్పుడు నిజం ఒక చెట్టు కింద నీడలా ఉండొచ్చు, కానీ సాయంత్రం అయ్యాక ఆ నీడ అనేది తొలగిపోతుంది. ఆ నీడ తొలగిపోయినప్పుడు ఒట్టి చెట్టే కదా ఉంటుంది. కాబట్టి నిజం అనేది నిప్పులాంటి తల్లి. అది ఒక్కసారిగా వదిలింది అంటే, ఆ మాయ అనేది తొలగింది అంటే నిజం బయటికి వచ్చి అంతా మంచే జరుగుతుంది. ధర్మం వైపు నిలబడ్డ వాళ్ళకి, మంచి వైపు నిలబడ్డ వాళ్ళకి తప్పకుండా మేలు జరుగుతుంది. ఈ విషయం గుర్తుంచుకో. ఇప్పుడు ఏదో అధర్మంగా ఉండే వాళ్ళకి మంచి జరుగుతుందని వాళ్ళ బాటలో పోవాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. అది అస్సలు మంచి అలవాటే కాదు. నువ్వు నేను చెప్పినట్టు నువ్వు ప్రతిసారి నడుచుకుంటూ ఉన్నావు. ఈసారి కూడా ఇదే నమ్ము. నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో అలాగే ఉండు బిడ్డ.
నువ్వు చెప్పింది నిజమే బాబా, నువ్వు ఏది చెప్పినా నా కోసమే అని నాకు తెలుసు. కానీ ఈ కలికాలంలో నిజాయితీగా ఉంటే ఏం లాభం లేదు, అందరూ అలాగే ఉన్నారు. నిజాయితీగా ఉండి నాకు ఏం ఒరిగింది, నాకు ఏం లాభం చేకూరింది చెప్పు అని నీ మనసు కొంచెం అలజడిగా ఏదైనా చెయ్యాలి అని ఒక దురుకు మనసుతోటి ఉండే ఒక ఆలోచన కూడా నీకు ఉంది. కానీ ఆ ఆలోచన తప్పమ్మా. ఆ ఆలోచనని ఇప్పుడే విరమించుకో. ఎందువల్లంటే నిజం నిప్పు లాంటిది. ఆ నిప్పు అనేది బంగారం మీద పడినప్పుడు దానికి మరింత విలువ వస్తుంది. అలాగా నువ్వు నమ్ముకున్న నిజాయితీ నీకు తోడైందంటే నీకు విలువతో పాటు సంపద కూడా వస్తుంది, భగవంతుని ఆశీస్సులు కూడా వస్తాయి, ఈ లోకంలో మంచి పేరు కూడా వస్తుంది. మరొక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డ, ఈ లోకంలో మనుషులందరూ మంచివారే. కానీ వారి వారికి వచ్చిన కష్టాల వల్ల, దుఃఖాల వల్ల, శోధనల వల్ల వాళ్ళ పరిస్థితి అనేది మారుతుంది. అలాంటి పరిస్థితుల్లో కొంతమంది తడుమాడి అదనం వైపు అడుగు వేయవచ్చు. కానీ ఎలాంటి అడ్డంకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, శోధనలు వచ్చినా నిజాయితీగా ఉన్నవారే నిజమైన మనిషి అనిపించుకుంటారు. శోధించడానికే కదా శోధనలనే వస్తాయి. అలాంటప్పుడు నిగ్రహంగా నిజాయితీ మీద ధర్మంగా ఉన్నప్పుడే కదా మనిషి విలువ అనేది మరింతగా పెరుగుతుంది. ఇదంతా కూడా భగవంతుడు చూస్తూనే ఉంటాడు. తప్పకుండా ఎవరు ఎంత నిజాయితీగా ఉన్నారో వాళ్ళకి ఎంత కర్మ ఫలాన్ని ఇవ్వాలి, వాళ్ళకున్న దోషాలను ఎలా నివారణ చేయాలి అని భగవంతుడు పరీక్షిస్తున్న శోధనలే ఇవి. ఇవన్నీ కూడా నీ చుట్టుముట్టిన మాయ. ఎలాంటి మాయ కమ్ముకున్నా నిజాయితీని, ధర్మాన్ని వదిలిపెట్టకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళే సత్పురుషులు లెక్క, వాళ్ళే నిజమైన మనుషులు. వాళ్ళకి ఎప్పుడు కూడా అన్యాయం అనేది జరగకుండా ఈ ప్రకృతి భగవంతుడు చూసుకుంటాడు తల్లి. అప్పుడే కదా నా బిడ్డ నా మాటలకి కట్టుబడి నిజాయితీగా ధర్మం వైపే ఉంది అని ఈ సాయి కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఈ సాయి బిడ్డ అని నాకెంతో గర్వంగా ఉంటుందమ్మా. అయ్యో ఊరుకోండి బాబా, ప్రతిసారి మీరు నాకు ఏదో ఒక ఆరుదల మాటలు చెప్పి నన్ను ఇలాగే చెబుతూ ఉంటారు. నేను మీ మాటలు నమ్మి ఇలాగే ఉంటాను. కానీ నాకు ఒరిగిందేమిటి? అందరూ మంచి మంచి స్థాయికి వెళ్తున్నారు, కానీ నేను మాత్రం ఎక్కడ వేసిన గొంగళ్ళ అక్కడే ఉంటున్నాను. దీనివల్ల ఏదైనా ప్రయోజనం ఉందా? చెప్పు బాబా చెప్పు. నువ్వు ఎప్పుడూ నన్ను సర్దుమణిగిటి నన్ను సర్దుబాటు చెబుతూ ఉంటావే తప్పితే నన్ను మంచి స్థాయికి తీసుకెళ్ళాలి, మంచి మంచి అవకాశాలు ఇచ్చి నన్ను గెలిపించాలి అనే ఆలోచన నీకుందా అనే ఒక ప్రశ్న కూడా నీ మనసులో మెదిలైంది తల్లి. ఒకటి గుర్తుంచుకో, స్థితిగతులు తప్పి కష్టాల్లో కూరుకుపోయినప్పుడు మనసు చెప్పిన మాట వింటూ కట్టుబాట్లకి వీడినప్పుడు అడ్డంకుల్లో అడ్డదారుల్లో వెళ్ళాలి అనే ఒక వ్యతిరేక ఆలోచనలు వచ్చినప్పుడు నీ తండ్రిగా నేను దాన్ని సన్మార్గంలో మలిచి నీ మనసుని మార్చి నీకున్న మాయని తొలగించి సన్మార్గంలో నడిపించేవాడే ఈ సద్గురు. ఈ సద్గురు నీ వెంట ఉన్నంత వరకు నీతో ఎలాంటి అబద్ధము, అన్యాయము, అధర్మము చేయనివ్వను బిడ్డ. నిన్ను కాపాడుకోవాల్సింది బాధ్యత నా మీద ఎంతైతే ఉందో నిన్ను మంచి మార్గంలో నడిపించాల్సిన బాధ్యత కూడా నాది ఉంది. నువ్వు తెలియకో తెలుసో ఆవేశంలో ఒక అడుగు పక్కన వేసినప్పుడు దాన్ని సరిగ్గా వేయమని చెప్పే బాధ్యత నా మీద ఎక్కువగా ఉంది. అందువల్లే నీకు ఈ మాటలన్నీ తెలుపుతున్నాను. ఎలాంటి అడ్డంకులు వచ్చినా, ఎలాంటి ఆపదలు వచ్చినా నువ్వు ధర్మాన్ని మాత్రం వదలవద్దమ్మా. నిజాయితీని అసలు వదలవద్దు. నీ నిజాయితీయే నిన్ను ఖచ్చితంగా గెలిపిస్తుంది. నిజాయితీ అనేది నీ వైపు నీడలా కాపాడుతుంది నిన్ను. ఎప్పుడు కూడా ధర్మంగానే ఉండు, నిజాయితీగానే ఉండు. ఎప్పుడు కూడా అబద్ధం అనేది చెప్పకూడదు. నువ్వు ఇతరులకు సాయం చేసే చెయ్యగా ఉండు, నీకు భగవంతుడు సాయం చేస్తాడు తల్లి. ఈ మాటలన్నీ నీకు ఎందుకు చెబుతున్నాను అంటే ఇప్పుడున్న పరిస్థితి నీది అలాంటిది. ఏం చేయాలో తోచని పరిస్థితి. ఒకవైపు పక్కకి వేద్దామా అడుగు అన్న ఆలోచన కూడా నీకు వచ్చేసింది. ఎప్పుడు కూడా పని చేయవద్దు. నువ్వు ఏ దారినైతే వెళ్తున్నావో ఆ నేరు దారినే వెళ్ళు. అడ్డదారుల్లో వెళ్తే త్వరగా వెళ్ళొచ్చు అనే ఒక భావన అనేది మానుకో. ఆ అడ్డదారిలో వెళ్ళినప్పుడు ఎన్నో అడ్డంకులు, ఎన్నో రాళ్ళు, రప్పలు, క్రూర జంతువులు, విష సర్పాలు అన్నీ ఉంటాయి. కాబట్టి కొంచెం ఆలస్యమైనా నువ్వు చాలా జాగ్రత్తగా భద్రంగా నువ్వు చేరుకోవాలి నీ గమ్యానికి అంటే మంచి రహదారిలోనే వెళ్ళాలి బిడ్డ. కాబట్టి నువ్వు నమ్ముకున్న దాని వైపే నిలబడు. ఆ నిజాయితీ, ఆ ధర్మమే నిన్ను గెలిపిస్తుంది. ఈ సాయి సత్యవాక్కు ఎప్పుడూ అబద్ధం అవదు. నేను చెప్పినట్టు వింటావుగా? ఇవన్నీ పాటించినప్పుడు ఎల్లవెల్లలా నీ సాయి నీతోనే ఉంటాను. ఈ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.